బస్ యాత్ర భరోసా నింపేందుకా, లేదంటే
బస్ యాత్ర భరోసా నింపేందుకు, రైతులని ఉద్యమంలో మేము చేసేందుకు పార్టిసిపేట్ చేస్తున్నాం. జోష్ నింపడానికి యాక్చువల్లీ చేస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ నుంచి పబ్లిక్ మోసపోయినారు, అది పబ్లిక్లో కూడా రియలైజేషన్ వచ్చింది. సో అందుకనే మేము ఇప్పుడు బస్ యాత్రలో తిరిగి వాళ్ళని చైతన్యం కల్పించడానికి తిరుగుతున్నాం యాక్చువల్లీ. అది మా మెయిన్ మోటో ఇప్పుడు, మెయిన్ ఎంపీ ఎలక్షన్ గురించి. అదే
మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎందుకు బీఆర్ఎస్కి అనుకున్న స్థాయిలో గెలవలేదు సీట్లు?
అనుకున్నంత స్థా అనుకున్నంత స్థాయిలో గెలవలేదు అంటే పబ్లిక్ని మోసం చేసిన party Congress party. Fake commitments ఇచ్చి ప్రతి ఒక్కటి ఫేక్గా అయిపోయి పథకాలని చెప్పి పబ్లిక్ని చైతన్యం పరిచి వాళ్ళు కొంచెం సోషలైజ్ ఎక్కువ చేసి అట్లా అయింది తప్ప ఒరిజినల్గా పబ్లిక్ నుంచి అయితే ఏం లేకుండే, జస్ట్ మోసపోయారు. జస్ట్ డిస్ట్రిక్ట్ నుంచి పబ్లిక్ మోసపోయారు. ఇప్పుడు ఆ మోసంని వాళ్ళు తెలుసుకొని ఎంపీ ఎలక్షన్ నుంచి చేస్తారు. ఇప్పుడు ఏదైనా చేస్తారు. ఆ ఎక్స్పెక్టేషన్ గురించి మేము ఇప్పుడు తిరుగుతున్నాం.
ఎంపీ ఎలక్షన్స్లో మీరు అనుకున్న స్థాయిలో సీట్లు సాధించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారా, లేదంటే పబ్లిక్లో మళ్ళీ మార్పు కోరుకుంటున్నారా? అంటే పబ్లిక్ నుంచి మార్పు జరుగుతుందనే కోరుకుంటున్నారా?
పబ్లిక్ నుంచి ఆల్రెడీ మార్పు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మీరే రిజల్ట్ చూస్తారు. ఆల్రెడీ మోసపోయిన పబ్లిక్ ఇప్పుడు మళ్ళీ మోసపోవాలని లేదు. జనాలు జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు. ఒక్కసారి అయినందుకు ఇంకోసారి కూడా ఎంపీ ఎలక్షన్లో అదే రిజల్ట్ ఇయ్యరని మేము కోరుకుంటున్నాం. అదే పబ్లిక్లో కూడా వెళ్తే చూద్దామని మేము చూస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఎట్లా అనిపిస్తుంది? సో పార్టీలో కొత్త జోష్ నింపేందుకా, లేదంటే పార్టీ నుంచి చాలా మంది ప్రధానమైన నాయకులు కూడా వేరే వేరే పార్టీల్లోకి వెళ్తున్నారు. సో మరి పార్టీ కంప్లీట్గా టీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు, టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది, సో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తారు ఇప్పుడున్న వాళ్ళు కూడా అనేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఇలాంటి టైంలో ఈ బస్ యాత్ర చేయడం, సో పబ్లిక్లోకి అధినేత కేసీఆర్ వెళ్ళడం ఎట్లా చూస్తారు దీన్ని?
చాలా మంది మాట్లాడతారండి, చెప్తూనే ఉంటారు ఇక పార్టీ కూలి ఫినిష్ అయిపోతుంది, ఏముండదు. But end of the day మనకి ఏముందంటే మన కింద పడితే తర్వాత తర్వాత మన పైన ఎట్లా పైనకి వస్తాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చింది పైన ఉంది. But end of the day K C R గారు ఏం చేశారు, మన మొత్తం ప్రభుత్వం ఏం చేసింది ప్రాపర్లీ ఏ టు మన డెవలప్మెంట్ నుంచి వాటర్ నుంచి ఇప్పటిదాకా టెన్ ఇయర్స్ తర్వాత కామన్ మ్యాన్ లాగా మేము ఇంట్లో ఉన్నప్పుడు first time power cut face చేసినాం, ఫస్ట్ టైం. దాని తర్వాత వాటర్ ప్రాబ్లం అంతా డ్రై అయిపోయింది. మేము ఎక్స్ట్రా పైసలు కడుతున్నాం ట్యాంకర్స్కి అవన్నీ. ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ తర్వాత అవుతుంది. ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అన్ని ఫస్ట్ మెనీ మొత్తం పబ్లిక్ అంతా ఫేస్ చేస్తుంది. సో ఈ యాత్ర మొత్తం చాలా సక్సెస్ అవుతుంది నా ప్రకారంగా. అన్ని ఊరు ఊరు దాంట్లో పోయి మంచిది
గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్నే కోరుకున్న పబ్లిక్ కార్యకర్తలుగా మీరు చెప్పిన మాటల్ని నమ్ముతారా?
వాళ్ళకి ప్రాక్టికల్లీ ఫేస్ చేస్తారు. ఇక మేము చెప్ప ఒకసారి మేము చెప్తున్నాం, ఒకవేళ మేము అబద్ధాలు చెప్తే ఫేస్ ఫేస్ చేస్తున్నాం ప్రాక్టికల్గా. ఈరోజు వాళ్ళకి కనిపిస్తుంది ప్రభ మొత్తం ఒక ఫార్మర్స్కి రైతులకి మొత్తం ఫేస్ చేస్తారు. నీళ్ళు లేదు, మొత్తం డ్రై అయిపోయింది. ఆ ప్రకారంగా వాళ్ళే చూస్తారు. ఇక what is the truth ఏముంది వాళ్ళే చూస్తారు. అంతే. Thank you అండి.